Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు పారవశ్య ప్రేమలో శ్రీకృష్ణుడు అలా వంగిపోయేవాడు. రాధాదేవి పట్ల ప్రేమ కారణంగా అతడి శరీరం అలా త్రిభంగిగా అయిపోయి ఉండేదని అతడి రూపం గురించి కొంతమంది వ్యాఖ్యానం ఇస్తుంటారు. శ్రీకృష్ణుడు నలుపు రంగులో ఎందుకు ఉండేవాడో తెలుసా? పైగా అంత కురచగా కేవలం మూడున్నర మూరల ఎత్తులో ఎందుకు ఉండేవాడు? భగవంతుడు దూరంగా ఉన్నంత వరకు ఆయన అలాగే కానవస్తాడు. దూరం నుండి చూసినప్పుడు సముద్రపు నీరు నీలిరంగులో కనిపించడం లాంటిది అది. అయితే ఆ నీటికి సమీపంగా వెళ్ళి దానిని చేతిలోకి తీసుకున్నట్లయితే అది అటుపైన నీలి రంగులో ఉండదు, శ్వేతవర్ణంలో పారదర్శకంగా ఉంటుంది. దూరం నుండి చూడడం వల్ల సూర్యుడు కూడా చిన్నగా కనిపిస్తాడు. సమీపానికి వెళ్లే కొద్దీ అలా చిన్నగా కనిపించడు. భగవంతుని యథార్థ స్వరూపం తెలుసుకున్నప్పుడు ఆయన నీలం రంగులోనూ ఉండడు, కురచగానూ ఉండడు. అయితే అది సుదూరమైన విషయం. సమాధి స్థితిని పొందకుండా ఆ విషయం అవగతం కాదు. నేను నువ్వు ఉన్నంత వరకు నామరూపాలు కూడా ఉంటాయి. సర్వము భగవంతుని లీలయే. నేను నువ్వుల ఎరుక ఉన్నంత వరకు భగవంతుడు నానా రూపాలుగా వ్యక్తమవుతూనే ఉంటాడు. శ్రీకృష్ణుడు పురుషుడు, శ్రీమతి రాధాదేవి ఆతడి శక్తి, ఆద్యాశక్తి. వారిద్దరూ పురుష ప్రకృతులు. యుగళమూర్తి అర్థమేమిటో తెలుసా? పురుషుడు ప్రకృతులు అభేదాలు. వాటి మధ్య ఎలాంటి భేదము ఉండదు. ప్రకృతి లేకుండా పురుషుడు ఉండలేడు, అలాగే పురుషుడు లేకుండా ప్రకృతి ఉండలేదు. వీటిలో ఒకదానిని చెప్పినట్లయితే దానికి తోడుగా రెండవ దానిని కూడా అర్థం చేసుకోవలసి ఉంటుంది. ఇది అగ్ని దాని దాహక శక్తి వంటిది. దాహక శక్తి లేకుండా అగ్నిని గురించి మనం ఆలోచించలేం. అదేవిధంగా అగ్నిని వదిలిపెట్టి కేవలం దాహక శక్తిని మాత్రమే కూడా ఊహించలేం. అందుకే యుగళమూర్తిలో శ్రీకృష్ణుని దృష్టి రాధ వైపు, రాధ దృష్టి శ్రీకృష్ణుని వైపు ఉంటుంది. రాధ గౌరవర్ణంలో ఉంటుంది, మెరుపులా. అందుకే కృష్ణుడు పీతాంబరాలు ధరిస్తాడు. కృష్ణుడు మేఘవర్ణంలో ఉంటాడు, అందుకని రాధ నీలాంబరాలు ధరిస్తుంది.
దానితో పాటు ఆమె నీలమణి కూడా ధరిస్తుంది. రాధ పాదాలకు గజ్జెలు కడుతుంది. అందుకే కృష్ణుడు కూడా గజ్జెలు కడతాడు. అంటే పురుష ప్రకృతుల మధ్య బాహ్యాభ్యంతరాలలో పొంతన ఉంది. శ్రీరామకృష్ణులు ఈ మాటలు ముగించేసరికి బంకిం ఆయన స్నేహితులు ఆంగ్లంలో మెల్లగా మాట్లాడుకోసాగారు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ బంకిం ఇతరులతో, ఏమండి, మీరందరూ ఆంగ్లంలో ఏం మాట్లాడుకుంటున్నారు? అందరూ నవ్వారు. అధర్, అయ్యా, ఇంతవరకు మీరు చెప్పిన విషయాలను గురించే, శ్రీకృష్ణుని రూపం గురించి మీరిచ్చిన వ్యాఖ్యానం గురించే మాట్లాడుకుంటున్నాం. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, నాకు ఒక తమాషా కథ గుర్తుకు వచ్చి నవ్వొస్తోంది. ఒక కథ చెబుతాను వినండి. ఒకసారి క్షురకుడు ఒకడు ఒక పెద్ద మనిషికి క్షవరం చేయడానికి వెళ్ళాడు. క్షవరం చేస్తున్నప్పుడు ఆ పెద్ద మనిషికి కొద్దిగా ఘాటు పడింది. వెంటనే ఆయన డ్యామ్ అని అరిచాడు. అయితే ఆ క్షురకుడికి డ్యామ్ అంటే అర్థమేమిటో తెలియదాయే. అతడు తన క్షవరం కత్తి ఇతర సామగ్రిని అంతటినీ ప్రక్కన పెట్టి చొక్కా చేతులను ముడుచుకున్నాడు. అది శీతాకాలం. పిదప పెద్ద మనిషితో ఇలా అన్నాడు, ఇందాక నువ్వు నన్ను డ్యామ్ అన్నావు, దాని అర్థమేమిటో నువ్వు చెప్పి తీరాలి. అందుకు ఆ పెద్ద మనిషి, తమ్ముడు, ఆ పదానికి విశేషమైన అర్థం అంటూ ఏమీ లేదులే, నువ్వు నీ క్షవరం పని కానివ్వు, అయితే కాస్త జాగ్రత్తగా చెయ్యి అన్నాడు. కానీ క్షురకుడు అంత సులభంగా వదిలే రకం కాదు. ఆ పెద్ద మనిషితో ఇలా అన్నాడు, డ్యామ్ అన్న పదం అర్థం మంచిదైన పక్షంలో నేను డ్యామ్, మా నాన్నగారు డ్యామ్, మా పద్నాలుగు తరాలు డ్యామ్. అందరూ నవ్వారు. కానీ దానికి చెడు అర్థం వస్తే నువ్వు డ్యామ్, మీ నాన్నగారు డ్యామ్, మీ పద్నాలుగు తరాలు డ్యామ్. అందరూ నవ్వారు. వట్టి డ్యామే కాదు, dam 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 dam. అందరూ గొల్లున నవ్వసాగారు. నవ్వులు సద్దుమణిగాక బంకిం సంభాషణ ప్రారంభించాడు. బంకిం, అయ్యా, మీరు ప్రచారం చేయరు ఎందుకని? శ్రీరామకృష్ణులు నవ్వుతూ, ప్రచారమా? ప్రచారం చేయాలని మనిషిని అలా తలపింపచేసేది ఆతడి దర్పమే. మనిషి కేవలం ఒక అల్పజీవి మాత్రమే. ప్రచారం చేసేది ఆ భగవంతుడే. ఎవరైతే ఈ సూర్య చంద్రులను సృష్టించాడో, ఈ జగత్తును ప్రకాశింపచేస్తున్నాడో ఆ భగవంతుడే ప్రచారం చేస్తాడు. ప్రచారం చేయడం అనేది సామాన్య విషయమా ఏమిటి?
ఆయన సాక్షాత్కరించి ఆదేశం ఇవ్వకుంటే ప్రచారం జరగదు. అయితే ఎవరైనా ప్రచారం చేయాలనుకుంటే అతణ్ణి ఎవరూ ఆపలేరు. భగవంతుని ఆదేశమైతే లభించలేదు, కానీ అతడు మాత్రం వాగుతూనే ఉంటాడు. జనం అతడి మాటలను ఏదో ఒకటి రెండు రోజుల పాటు మాత్రమే వింటారు. తరువాత దాని గురించి అంతా మర్చిపోతారు. అది కేవలం పాల పొంగు లాంటిది. అతడు మాట్లాడుతున్నంతసేపు జనం ఆహా, ఏం మాట్లాడుతున్నాడు అంటారు. అతడు మాట్లాడడం ఆపగానే అంతా మాయమైపోతుంది. పాత్ర కింద మంట ఉన్నంత వరకు పాత్రలోని పాలు సుయ్యమంటూ పొంగుతాయి. మంటను తీసివేసి చూడు, పాలు మళ్ళీ మునుపటిలాగానే చల్లారిపోతాయి. సాధనలు చేసి శక్తిని పెంపొందించుకోవాలి, లేకుంటే ప్రచారం జరగదు. నీకు స్వయంగా పడుకోవడానికి చోటు లేదు, కానీ మరొకడిని కూడా వచ్చి పడుకోమని పిలుస్తున్నావు అనే సామెత ఉంది కదా. నీకు పడుకోవడానికే చోటు లేదు, అయితే నువ్వు మాత్రం రా మిత్రమా రా, ఇక్కడకు వచ్చి నాతో పాటు పడుకో అని పిలిచినట్లుంది వ్యవహారం. నవ్వులు. కామార్పుకూరులోని హల్దార్పుకూర్ చెరువుగట్టున కొంతమంది ప్రతిరోజు బయలుకు పోయేవారు. ప్రాతకాలంలో అక్కడకు వచ్చిన గ్రామస్తులు అది చూసి వారిని తిట్టిపోసేవారు. అయితే వారు మాత్రం అక్కడ బయలుకు వెళ్ళటం మాననే లేదు. చివరకు గ్రామస్తులు కంపెనీ వారికి అర్జీ పెట్టుకున్నారు. అప్పుడు కంపెనీ బంట్రోతు ఒకడు అక్కడికి వచ్చి, ఇక్కడ ఎవరు మలమూత్రాలను విసర్జించరాదు, అలా చేసిన వారికి శిక్ష పడుతుంది అని నోటీసు పెట్టి వెళ్ళాడు. దానితో ఒక్కసారిగా వారు చేస్తున్న నిర్వాకం ఆగిపోయింది. మళ్ళీ ఏ గొడవ లేదు. అది కంపెనీ వారి హుకుం కదా, అందరూ దాన్ని శిరసా వహించవలసిందే. అదేవిధంగా భగవంతుడు సాక్షాత్కరించి ఆదేశం ఇచ్చినట్లయితే అప్పుడు ప్రచారం చేయవచ్చు, లోక శిక్షణ చేయవచ్చు. లేకుంటే నీ మాటలు వినేవారెవరు? అందరూ శ్రద్ధగా ఈ మాటలను వింటున్నారు. శ్రీరామకృష్ణులు బంకింతో, మీరు గొప్ప పండితులు కదా, ఎన్నో పుస్తకాలు కూడా రచించారు. మనిషి కర్తవ్యాలు ఏమిటంటారు? మరణం తరువాత అతడికి తోడుగా వెళ్ళేవి ఏమిటి? మీరు పరలోకాలను విశ్వసిస్తారు కదా?
బంకిం: పరలోకాల అవేమిటండి? శ్రీరామకృష్ణులు: అవును, జ్ఞానం పొందిన తరువాత మరణిస్తే అప్పుడు పరలోకాలకు వెళ్ళవలసిన అవసరం ఉండదు, పునర్జన్మ ఉండదు. కానీ జ్ఞానం ప్రాప్తించనంత వరకు, భగవల్లబ్ధి కలుగునంత వరకు సంసారంలోకి తిరిగి రావలసి ఉంటుంది. ఏ విధంగానూ తప్పించుకోలేము. అలాంటి వ్యక్తికి పరలోకాలు కూడా ఉండనే ఉంటాయి. అయితే జ్ఞానప్రాప్తి పొందాక, భగవద్ దర్శనం కలిగాక, ముక్తిని పొందాక మళ్ళీ రావలసిన పని లేదు. ఉడకబెట్టిన ధాన్యాన్ని నాటితే అది మొలకెత్తదు. అదేవిధంగా ఎవరైనా వ్యక్తి జ్ఞానాగ్నిలో పరిపక్వత చెందితే అటు పిమ్మట అతడు సృష్టి విలాసంలో పాల్గొనలేడు, సంసార జీవితం గడపలేడు. కామనీ కాంచనాల పట్ల అతడికి ఆసక్తి ఉండదు. ఉడకబెట్టిన ధాన్యాన్ని పొలంలో నాటడం వల్ల ఏం ప్రయోజనం? ఇక్కడ శ్రీరామకృష్ణుల వారు శ్రీకృష్ణుడు రాధాదేవి గురించి చక్కగా వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రచారం గురించి చెప్తూ భగవంతుని ఆదేశం ఉన్నప్పుడు ప్రచారం జరిగినట్లయితే అది అందరూ కూడా అంగీకరిస్తారని, లేదు అంటే అటువంటి ప్రచారంలో ఎటువంటి ప్రాధాన్యం ఉండదని, సాధనలు చేసి శక్తిని పెంపొందించుకోవాలి, లేకుంటే ప్రచారం జరగదు. అదేవిధంగా భగవంతుడు ఆదేశం ఇచ్చినట్లయితే అప్పుడు ప్రచారం చేయవచ్చు, లోక శిక్షణ చేయవచ్చు, లేదంటే నీ మాటలు వినేవారు ఎవరు ఉండరు అని చెప్తున్నారు. అదేవిధంగా ఉడకబెట్టిన ధాన్యాన్ని నాటితే అది మొలకెత్తదు. అదేవిధంగా ఎవరైనా వ్యక్తి జ్ఞానాగ్నిలో పరిపక్వత చెందితే అటు పిమ్మట అతడు సృష్టి విలాసంలో పాల్గొనలేడు, సంసార జీవితం గడపలేడు, కామనీ కాంచనాల పట్ల అతడికి ఆసక్తి ఉండదు అని చెప్తున్నారు. అందరికీ నమస్కారం.